అనేక రకాలైనటువంటి ఘటనలు జరిగినాయి. మేము శివంపేటకు వెళ్ళే వరకు మా వామనునికి ఇంకా చిన్న వయసు. ఒక మాటలో చెప్పాలి అంటే పాలు తాగేటువంటి వాడు మా చిన్నమ్మ దగ్గర విపరీతమైన అల్లరి చేసేవాడు. ఒకనాడు చింత చెట్టు పైకి ఎక్కినాడు, జారి కింద పడ్డాడు, కాలు విరిగింది. అక్కడ చికిత్స లేదు కాబట్టి హైదరాబాద్కు తీసుకుని వెళ్ళడం జరిగింది. అప్పుడు నేను మా వేణు ఇద్దరము వానికి సేవ చేస్తూ సహాయం చేస్తూ ఉన్నాము. అది మా జీవితం అంతా జ్ఞాపకం ఉంటుంది. చార్మినార్లో మా లలితక్క వాళ్ళ ఇంట్లో వంట వండుకొని అక్కడి నుంచి వానికి కూడా బాక్స్లో తీసుకొని పోయి సుమారు ఒక వారం రోజులు అక్కడ ఉండడం జరిగింది. ఎందుకు ఈ మాట చెప్పవలసి వచ్చినది అని అంటే, ఒక బాధ్యతగా గురువుగారు మనకు సంపూర్ణమైనటువంటి వేదశాస్త్రాలను నేర్పుతున్నాడు అన్నప్పుడు ఆ ఇంటితో అనుబంధం ఎట్లా ఉన్నది మాకు అని అంటే, ఇది మా ఇల్లు కాదు, వీళ్ళు మాకు సంబంధించిన వాళ్ళు కాదు అనేటువంటి పేలవ భావం లేదు. అక్కడ ఉన్నటువంటి సమగ్రమైనటువంటి వ్యక్తులు మా ఇంటికి సంబంధించిన కుటుంబ సభ్యులైనటువంటి భావంతోనే మేము ప్రేమానురాగాలతో వర్తించినాము. ఇక ముందు కూడా అట్లానే వర్తిస్తాము. అందుకనే మా వెంకన్న కూడా అనేక సందర్భాల్లో అంటాడు, మమ్మలను గురుపుత్రులుగా చూడకంటారా, మేము కూడా ఒక స్నేహితులము, శిష్యులుగానే చూడండి అని అనేక సందర్భాల్లో అంటూ ఉంటాడు. అట్లా ఈనాటి మన ఈ శతజయంతి సభా కార్యక్రమానికి వచ్చిన మా వామనుడు రెండు మాటలు మాట్లాడాల్సిందిగా సూచన. రెండే మాటలు, రెండే నిమిషాలు.
రెండు ముచ్చట్లు ఎప్పుడు వస్తుందా? సభాజై నమః. ఈరోజు మా నాన్నగారు శ్రీ శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారి శతజయంతి కార్యక్రమ సరళిలో భాగంగా కరీంనగర్ పట్టణంలో ఏర్పాటు చేసి, మేము ఎప్పుడు కూడా ఇంతకుముందే మహేశ్వరన్న చెప్పినట్టుగా మహేశ్వరన్న అని పిలిచినాం తప్ప మహేశ్వర శర్మ అని ఎన్నడూ సంబోధించలేదు. ఎందుకంటే ఎప్పుడు కూడా మేము మా సహోదరులుగానే భావించి వారిని అలాగే గౌరవించాం. వారు మరియు మా వేణన్న ఇద్దరు కూడా మొన్న ఫోన్ చేసి తప్పనిసరిగా ఏర్పాటు చేసినాం, రావాల్సిందే నువ్వు అని అనడంతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది.
అయితే నాన్నగారి యొక్క పాండిత్యం గురించి, వారి అంటే ధార్మిక జీవనం గురించి చాలామంది పెద్దవాళ్ళు చెప్తారు. వాళ్ళ గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే వారిలో ఎంతోమంది గురువులు కూర్చున్నారు, ఎందుకంటే వారి గురించి మాట్లాడుతుంటే మాట్లాడేందుకు పండితులందరూ చాలామంది ఉన్నారు. కానీ వారిలో ఉన్నటువంటి ఇంకొక పార్శ్వం ఏమిటంటే అతను ఒక గొప్ప మానవతావాది. ఎందుకోసం అంటే ఎంతోమంది గురువులు వేద పాఠశాలలు ఏర్పాటు చేయొచ్చు, వేదాధ్యయనం చేయించవచ్చు తమ శిష్యులతో, ఎంతోమంది శాస్త్ర పండితులు శాస్త్రాన్ని కూడా బోధించవచ్చు. కానీ అందరికీ లేనటువంటి ప్రత్యేకత విశ్వనాథ శాస్త్రి గారికి ఎందుకు వచ్చింది అంటే వారిలో ఉన్నటువంటి ఏ మానవతావాది ఉన్నాడో దాన్ని ఈ ప్రపంచం గుర్తించింది. వారి మానవతావాదానికి కొన్ని ఉదాహరణలు చెప్తాను నేను అంతే. ఎందుకంటే శాస్త్రం గురించి వేదం గురించి చెప్పడానికి చాలామంది ఉన్నారు. వారు, ఇది మా అమ్మగారు చెప్పినటువంటి మాట, వారు ఒకసారి కోఠీలో వైశాఖ మాసం మిట్ట మధ్యాహ్నం ఎండాకాలంలో అక్కడ ఖాదీ బండారు ఉండేది మూల మీద. అక్కడ పాఠశాలకు మంచి ఇంగు కొనుక్కొని రావాలి అనే ఉద్దేశం మా నాన్నగారికి. అక్కడే ఇంగు మంచిది దొరికేది. అక్కడికి వెళ్ళి ఆ ఇంగు కొనుక్కొని బయటకు వస్తూ ఉంటే ఒక బ్రాహ్మడు ఉత్తరం కప్పుకొని భస్మరేఖలు పెట్టుకొని నడుచుకుంటూ వస్తున్నాడట మధ్యాహ్నం 12, 1 గంట సమయంలో. వస్తూ ఉంటే అతనికి చెప్పులు లేవు. ఈయన అమ్మ ఇద్దరు కూడా బయటకు వస్తారు, బ్రాహ్మడికి చెప్పులు లేవు, కనబడ్డాయి. ఇది మా అమ్మగారు చెప్పిన మాట. ఎందుకంటే ఆ సందర్భంలో నేను లేను, నేను పుట్టానో లేదో కూడా నాకు తెలియదు. వెంటనే అయ్యి ఏమిటి మిట్ట మధ్యాహ్నం సమయంలో చెప్పులు లేకుండా నడుస్తున్నావు అంటే, అయ్యా నేను బీద బ్రాహ్మణ్ణి, నా దగ్గర డబ్బులు లేవు అంటే, వెంటనే అక్కడే పక్కనే ఉన్నటువంటి బాట, ఎందుకంటే మా నాన్నగారు చిన్నప్పటి నుంచి కూడా అంటే ఉన్నతంగానే పెంచాడు. మాకు కూడా చిన్నప్పటి నుంచి 99 రూపాయల 99 పైసలకు బాటా చెప్పులు వేసుకున్న గుర్తులు ఉన్నాయి ఇంకా.
తీసుకొని వెళ్ళి వారికి చెప్పులు ఇప్పించి, అంటే వారు చదువుకున్నారా, వేద పండితుడా, శాస్త్ర పండితుడా అనేటువంటి ఆలోచన లేకుండేది. కేవలం అవతలి వాడి యొక్క అవసరాన్ని గమనించి అతను చేసినటువంటి సహాయాలు చాలా ఉన్నాయి. ఇటువంటి ఈ మానవతా దృక్పథం ఏదైతే ఉందో అది వారిని ఉన్నతమైనటువంటి గురువుగా నిలబెట్టింది ఈ ప్రపంచంలో. ఎందుకంటే నాన్నగారి కన్నా మించి నా శాస్త్ర పండితులు ఉండొచ్చు భారతదేశంలో, లేదా అంతకన్నా అంటే మా శివంపేట కన్నా ఇంకా అద్భుతంగా నిర్వహించినటువంటి పాఠశాలలు ఉండొచ్చు గాక. అయినప్పటికీ మా అందరికి కూడా నేర్పించింది అదే. ఎందుకంటే సహజంగా బ్రాహ్మడికి ఏమవుతుందంటే ఒక పిరికితనం ఉంటుంది మనసులో, కానీ మా నాన్నగారికి లేనిదే అది. ఎందుకంటే పూరి స్వామివారితోటి కానీ కరపాత్ర స్వామివారి సాన్నిహిత్యంతో కానీ వారు గోవధ నిషేధానికి భారతదేశ వ్యాప్తంగా కొట్లాడి అరెస్ట్ అయినటువంటి రోజులు కూడా ఉన్నాయి. సహజంగా అటువంటి కొట్లాటలు కనుక సందర్భం వస్తే బ్రాహ్మణులందరం కూడా చక్కగా వెళ్ళి రూమ్లో కూర్చుంటాం. కానీ వారు ఆ పూరిస్వామి వారి యొక్క అంటే వారితో ఉన్నటువంటి కారణం చేతనో ఏమో వారికి ఆ ధైర్యం ఉండేది. ఆ ధైర్యం కూడా అక్కడ చదువుకున్నటువంటి ప్రతి విద్యార్థి కూడా వచ్చింది. చూడండి, మిగతా వేద పాఠశాలలో చదువుకున్నటువంటి వేద విద్యార్థులు శివంపేటలో చదువుకున్నటువంటి వేద విద్యార్థులకు చాలా తేడా ఉంది. మనం సహజంగా అంటే ఇప్పుడు ఉదాహరణకు నేనే ఉన్నాను, నన్ను ఇక్కడ పిలుస్తారు అనుకోలేదు. అట్లాగే మనల్ని ఎక్కడ ఏ విషయం గురించి మాట్లాడమన్నా కనీసం 10 నిమిషాలైనా మాట్లాడేటువంటి ధైర్యం వచ్చిందంటే అది వారి యొక్క సంకల్పం యొక్క లక్ష్యం ఈరోజు నెరవేరుతుంది. ఇక సహజంగా ఎక్కడైనా వేద పాఠశాల, సంస్కృత పాఠశాల, శాస్త్ర పాఠశాల అని రెండు వేరువేరుగా ఉండేవి. కానీ మా నాన్నగారు ఏమిటంటే ఆయన ప్రతి అంశాన్ని సామాజిక కోణంలో పరిశీలించాడు. వారు వారి ఇంటర్వ్యూలో చివరి సమయంలో వారు ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. సముద్రాల వెంకటాచార్యుల వారని వారికి అత్యంత ఆప్తుడు, మా శివంపేటలో ఆయుర్వేద వైద్యుడు. వారికి ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూలో వారు ప్రశ్నించారు ఏమంటే, మీరు ఈ వేద సంస్కృత పాఠశాల అని పెట్టడం ఏమిటి, అయితే వేద పాఠశాలను పెట్టాలి లేకుంటే సంస్కృత పాఠశాల పెట్టాలి అంటే, అప్పుడు వారు చెప్పిన మాట అది వాళ్ళ అక్షర సత్యం అవుతుంది. ఏమన్నాడంటే, నిజమే, కానీ నేను ఈ సమాజంలో పరిశీలించేటువంటి సందర్భంలో నాకు రెండు లోపాలు కనబడ్డాయి. ఏమిటి అంటే అవి, వేద పండితుడు ఘనాంత స్వాధ్యాయి ఉంటాడు, వాళ్ళ అమ్మ శ్రాద్ధమో నాన్న శ్రాద్ధమో వస్తుంది.
ఫలానా ఏకాదశి తిథి, ఏకాదశి తిథి 2 రోజులు ఉంది. మరి పూర్వ అంటే ముందు రోజు చేయాలన్నా శ్రాద్ధం, తర్వాత రోజు చేయాలన్నా అనేటువంటి నిర్ణయం చేసేటువంటి శక్తి ఘనాపాఠి అనేటువంటి ఆ వేద పండితుడికి ఉండేది కాదు. కాబట్టి ఆయన వెంటనే ఎక్కడికి వెళ్ళాలి? ఒక శాస్త్ర పండితుడి దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళి నా ధర్మసింధు, నిర్ణయ సింధు అవన్నీ కూడా వచ్చి, అయ్యా ఏకాదశి ఎప్పుడు అవుతుంది, మా నాన్నగారి శ్రాద్ధం ఎప్పుడు పెట్టుకోవాలి అంటే నిర్ణయం శాస్త్ర పండితుడు చేసేవాడు. శాస్త్ర పండితుడికి ఉన్నటువంటి ఇంకో శాస్త్ర పండితుడిలో ఒక లోపం ఉంది. ఏమిటి? శాస్త్ర పండితుడు కూడా అట్లాగే తన అమ్మగారితో తండ్రి గారితో శ్రాద్ధమైతే మళ్ళీ మంత్ర బ్రాహ్మణి కోసం అని చెప్పి మళ్ళీ ఈ ఘనాపాటి దగ్గర రావాలి. ఇది నేను సమాజంలో గమనించినటువంటి అంశం. కాబట్టి ఈ రెండు లోపాలు కూడా ఉండకూడదు శివంపేటలో చదువుకున్న విద్యార్థులకు. అందుకోసమే వేద సంస్కృత పాఠశాల అని చెప్పి మొదలుపెట్టిన అని చెప్పి ఇంతకుముందు మా పురుషోత్తం చెప్పినట్టు రఘువంశ మహాకావ్యాన్ని ద్వితీయ సర్గతో మొదలుపెట్టాడు మనకు. దాంట్లో మొట్టమొదటి శ్లోకం తస్యాః ఖురన్యా కాదు, అథ ప్రజానాది రెండవ శ్లోకం ఇది.
రెండవ శ్లోకం. తస్య
తస్యాః ఖురన్యాస పవిత్రవంసుం అపంసులానం ధురి కీర్తనీయ మార్గం మనుష్యేశ్వర ధర్మపత్ని శృతేరివార్థం స్మృతిరన్వగచ్చత్. అంటే కాళిదాసు ఏదేదే చెప్పిండో, అంటే ఇది అక్కడ ఉపమానం చెప్పాడు, కానీ ఎప్పుడు కూడా శృతిని అనుసరిస్తూ స్మృతి ఉండాలి. కాబట్టి నా పాఠశాల కూడా వేదము శాస్త్రము రెండు కూడా సుసంపన్నం కావాలని చెప్పి వారి సంకల్పం ఏదైతే ఉందో అక్కడ చదువుకున్న మేమందరం కూడా తిథి నిర్ణయం చేయగలము, అట్లాగే మంత్రాన్ని చెప్పగలం. అటువంటి సామర్థ్యం కేవలం శివంపేట వేద విద్యార్థులకు మాత్రమే ఉందని ఘంటాపథంగా ఈ వేదికపై నుంచి అందరికి కూడా చెప్పడానికి గర్వపడుతున్నాను. అట్లాగే వారి యొక్క ఆశయ సిద్ధి కోసం వారిని ప్రశ్నించారు చివరిలో అదే ఇంటర్వ్యూలో, అయ్యా మరి మీ తర్వాత పాఠశాల ఎలా, ఈ యొక్క పాఠశాల ఎట్లా నడుస్తుంది అంటే వారు ఏం చెప్పారంటే, నా పుత్రులు మొదలు అందుతారు, సందేహం లేదు, కానీ ఒక నా పుత్రుడే కాదు. మొన్న వేణన్న ఫేస్బుక్లో ఒక అద్భుతమైనటువంటి ఒక పద్యం పెట్టిండు. ఏంటంటే అతని పుత్రులెవరు గారు, అందరు శిష్యులు పుత్రులే, శిష్యులంతా పుత్రులే, పుత్రులంతా శిష్యులే. అది వాస్తవం. ఎందుకంటే నా తర్వాత నా యొక్క మార్గాన్ని, నా పాఠశాలను నిర్వహించేటువంటి సామర్థ్యం ఈ శివంపేటలో చదువుకున్నటువంటి ప్రతి విద్యార్థికి ఉంది అని ఆయన చివరి మాటగా చెప్పాడు. దాన్ని సార్థకం చేస్తున్నటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, పెద్దలకు నమస్కారాలు తెలుపుతూ, నాకు ఈ అవకాశం కల్పించిన కరీంనగర్ నాన్నగారి శిష్య బృందానికి ధన్యవాదాలు.
మహాదేవ్.